నాకు తెలిసి ఈరోజు రోజా జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్స్ ఏమన్నా తాగొచ్చిందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా జుగుప్సాకరంగా అసలు కనీసం నేను ఒక మనిషిని అనేటువంటి విచక్షణారహితాన్ని కోల్పోయి మాట్లాడింది. తాజాగా రోజా ఒక మాట మాట్లాడింది. ఆ మాట నిజంగా చెప్తున్నా ఎంతటి అర్థాన్ని తీస్తుందో మిగిలిన వాళ్ళు అదే మాటని కౌంటర్ ఇస్తే రోజా తలకాయ ఎక్కడ పెట్టుకునిద్దో తెలుసుకోవాల్సిన పరిస్థితి. చూడండి ఒకసారి రోజా ఏం మాట్లాడిందో ఒకసారి చూద్దాం.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. pawankalyan కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు.
కొంతమంది మనుషులు ఇలా.
సో చూశారు కదా ఏం మాట్లాడుతుంది. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏమవుతుందనేది చంద్రబాబు నాయుడు గారు రుచి చూశాడు, అట్లాగే ఈ మధ్య pawankalyan కూడా రుచి చూశాడు అని చెప్పి మాట్లాడుతుంది. అసలు అట్లా ఎందుకు అనుకోవాలి? వెంకటేశ్వర స్వామి కాపాడాడని అనుకోవాలి కదా. ఎందుకంటే తన కుమారుడికి ఫైర్ యాక్సిడెంట్ అయింది. నిజంగా స్వామివారు వెంకటేశ్వర స్వామి మహత్యం ఉంది కాబట్టి అబ్బాయికి చిన్న చిన్న దెబ్బలు తగిలి బయటపడ్డాడు అనుకోవాలి కదా. స్వామి కాపాడాడని అనుకోవాలి కదా. స్వామి రక్షించాడని మనం అనుకోవాలి కదా. చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా అలిపిరి బ్లాస్టింగ్ జరిగింది. సో ఆయన సేఫ్గా ప్రాణాలతో బయటపడ్డాడంటే వెంకటేశ్వర స్వామి ఆయన చల్లటి కరుణ చూపిస్తేనే కదా బయటపడింది. ఓకే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే మనిషి జీవితంలో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అది దేవుడికి ఆపాదించి ఆనందం పొందడం అనేది సైకో వాళ్ళ లక్షణం. అందుకే వైఎస్ఆర్సీపీ పార్టీనే సైకో పార్టీ అని అంటాం. కాబట్టి ఆ సైకో పార్టీ అనేవాళ్ళు కండవాడని కప్పుకున్నా అలా సైకో ఆలోచనలే వస్తాయి. సరే, ఇప్పుడు ఏదైతే pawankalyan కుమారుడికి జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ని వెంకటేశ్వర స్వామికి అపరాధం చేయటం వల్లే జరిగింది అని చెప్పేసి రోజా చెప్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు చూసాడంటే చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామికి అపవాదం చేయటం వల్లనే అలిపిరి బ్లాస్టింగ్ జరిగింది అనేటువంటిది ఇండైరెక్ట్గా రోజా చెప్తుంది. ఓకే, బాగుంది. ఈ రెండు ఇన్సిడెంట్స్లో దయచేసి ప్రాణ నష్టం ఏం జరగలేదు. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆ టైం ఎవరైనా ఇప్పుడు ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగి సేఫ్ జోన్లో పడ్డారంటే ఏమంటారంటే, అమ్మయ్య ఈరోజు దేవుడి దయ వల్ల మనం బయటపడ్డాంరా, లేకపోతే దేవుడి దయ వల్ల అతను బయటపడ్డారా, నిజంగా వెంకటేశ్వర స్వామి దయచేస్తాడు కాబట్టి వీళ్ళు బయటపడ్డారా అని అంటారు. సరే, గతంలో వెంకటేశ్వర స్వామి 7 కొండలు అంటే 7 కొండలు కాదు 2 కొండలే 3 కొండలు అన్నాడు. ఆ కొండల మధ్యలోనే ఆయన ఆవిరైపోయాడు. అందరూ తెలిసిన విషయమే, నేనేం ఓపెన్గా చెప్పాల్సిన పని ఏముంది, ఇంకా ఆ లెక్క కూడా తీసుకుంటే దాన్ని కూడా అందులో కలపాలి కదా. మరి ఆయన అయితే కనీసం ఆయన చనిపోయినప్పుడు పీసులు ఈ పీస్ పలానా ఆయనది అని DNA test చేసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దాన్ని అంతా కూడా ఒక కండవలో మూట కట్టి చాలా ఉదయ విధాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన బాడీని ఐడెంటిఫై చేశారు. చాలా బాధేసింది. వాస్తవానికి ఇప్పుడు కూడా చాలామంది స్వాములు అంటారు వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే మాత్రం ఎవడు కూడా బాగుపడ్డు, బతికి బట్ట కట్టినట్టు లేడు అని చెప్పేసి చరిత్రలో చెప్తారు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు బయటికి బట్ట కట్టాడు, అట్లాగే pawankalyan కుమారుడు బతికి బట్ట కట్టాడు అంటే వెంకటేశ్వర స్వామి కరుణ చూపించాడు వాళ్ళ మీద, వెంకటేశ్వర స్వామి కాపాడాడని అనుకోవడమే మనం.
మరి ఇక్కడ మరి దీన్ని బతికి బట్టగట్టరు అని చెప్పి చదువుతున్నారు. మరి ఎవరు బతికి బట్టగట్టలా? నేనైతే రోజా లెక్కలోనే మాట్లాడుతున్నా. రోజా, నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక ప్రజాప్రతినిధివి, ఒక సెలబ్రిటీవి, ఒక ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసి అట్లాగే ప్రజలకు రిప్రజెంటేటివ్గా ఉన్నటువంటి నువ్వు ఏదో ఒక జే బ్రాండ్ దాగి బజార్లో కానీ తాగుబోతుడు కానీ మాట్లాడినట్టు ఆ భాష అని నువ్వు మాట్లాడితే యువతల వాళ్ళు అదే మాటకి కౌంటర్ ఇస్తున్నాడు ఈరోజు. మరి అటువంటి ఉదయ విధాకరమైనటువంటి పరిస్థితుల్లో ఒక మూట పట్టుకెళ్ళిపోయి రాజశేఖర రెడ్డి గారి బాడీని ఐడెంటిఫై చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఎందుకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎవరితో పెట్టుకుంటే ఆ పరిస్థితి వచ్చింది? పెద్దోళ్ళు సామెత చెప్పారు కదా, దేవదేవుడైనటువంటి కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి ఆయనకు అపరాధం చేసిన ఆయనతో పెట్టుకున్న బతికి బయటపడ్డట్టు చరిత్రలో లేడు అనేది పెద్దోళ్ళు చెప్పినటువంటి మాట కదా. మరి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఎవరు వెంకటేశ్వర స్వామికి అపవాదం చేశారు? ఇక తర్వాత మొన్న 151 సీట్లు వచ్చాయి, నా అంతటోళ్ళు లేరు. వెంకటేశ్వర స్వామికి వేసేటువంటి పల్లకిలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టారు. jagan వెంకటేశ్వర స్వామి నామస్మరణంలో ఏడుకొండలవాడ వెంకటరమణ రక్ష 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 అనే పదం దగ్గర జగన్మోహన్ రెడ్డి రక్ష రక్ష అని చెప్పి మాట్లాడారు. ఆయన ఆగమ శాస్త్ర ప్రకారం సతీతో పాటు గుడికి రావాల్సినటువంటి వ్యక్తులు ఆ వెంకటేశ్వర స్వామికి కేవలం ఆయన ఒక్కడే వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించాడు. అది ఆగమ శాస్త్రానికి విరుద్ధమైనటువంటిది. మరి ఇలాంటివన్నీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి స్వామివారి ముందే కుర్చీలో కూర్చోవటం ఇవన్నీ చేసినప్పుడు వెంకటేశ్వర స్వామికి అనుగ్రహం మీద, అంటే తప్పులు కొంచెం పెద్దవే కదా, ఒక రకమైనటివి కాబట్టి సరే ఆయనకు 151 సీట్లు వచ్చాయి కాబట్టి ఆయన నా అంతటోడు లేడని విర్రవీగుతున్నాడేమో, అందుకని అసలు ఆయన కుర్చీ లేకుండా చేద్దామని 11 సీట్లు చేసి అసెంబ్లీలో ఆయనకి ప్రతిపక్ష కుర్చీ కూడా లేకుండా చేశాడు. దాని లెక్కలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు pawankalyan కంటే మీరే ఎక్కువ దాని వెంకటేశ్వర స్వామి యొక్క ఆగ్రహానికి ఎక్కువ గురయ్యారు. ఎందుకంటే 151 నుంచి ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితిలో దిగజారిపోయారు. కాబట్టి ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజంగా చెప్తున్న వెంకటేశ్వర స్వామి డబ్బు కొట్టేసిన వాళ్ళల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆర్కే రోజా మీరు అందరూ ఉన్నారు. వాళ్ళందరిలో కంటే గుడిని అడ్డం పెట్టుకుని గుడిసైటి వ్యాపారాలు చేసిన దాంట్లో నువ్వు ఫస్ట్ ఉన్నావు. ఏంటి టికెట్లు అమ్ముకోవటము, లేకపోతే ఇంకా పోతే టికెట్లు అమ్ముకోవటము, లేకపోతే స్పెషల్ దర్శనాలు, బ్రేక్ దర్శనాలు అని చెప్పేసి డబ్బులు వసూలు చేసుకోవటము, ఇలాగ చేసిన వాటిలో నువ్వే ఫస్ట్ ప్లేస్లో ఉన్నావు. ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి అనేటువంటి వ్యక్తి మహత్యం ఖచ్చితంగా రుచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకో చిన్న మాట చెప్తున్నా, అభం శుభం తెలియనటువంటి ఒక పసిపిల్లాడి మీద ఆ పిల్లాడికి ఏదో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే నిజంగా వెంకటేశ్వర స్వామి కాపాడాడని ఒక రకంగా అనాలి. అలాంటి దాన్ని కూడా నువ్వు రాజకీయం చేసి చూసావంటే నిజంగా నీలో సైకోతత్వం ఉంది, నీలో మానవత్వం లేదు. నాకు తెలిసి ఈరోజు వస్తా వస్తా నువ్వు ఎక్కడో కానీ ఒక జే బ్రాండ్, పాత బ్రాండ్ సీసా ఒకటి మందు దాగి వచ్చావు. అందుకే నువ్వు ఏం మాట్లాడుతున్నావో, ఏం మాట్లాడుతున్నావు, దాని పరిణామాలు ఎట్లా ఉంటాయో కూడా తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. వాస్తవానికి 7-8 నెలలు వైఎస్ఆర్సీపీ పార్టీకి కొద్దిగా మైలేజ్ వచ్చింది. కానీ రోజా అడుగు పెట్టేసింది, ఇంకా సర్వనాశనం, సమస్తం గోయిందా. ఇక జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు రోజా తన వెనకాలే ఉండాలని, జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉండే జగన్మోహన్ రెడ్డి అడుగు జాడలు నడవాలి. నడవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డికి ఆ 11 సీట్లలో ఎన్నో ఒకటో రెండో సీట్లు మింగబెట్టిస్తారు. అప్పుడు దాకా రోజా ఈ నోరు, ఈ టంగ్ ఫ్లవర్ తగ్గకుండా ఉంటుంది. ఇదే వాయిస్ తోటి, ఇదే ఫ్లో తోటి మాట్లాడుతుంటే రోజాకి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎక్కడో చోట ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేకపోతే మహిళలు చెప్పు తెగేలా కొట్టడానికి రెడీగా ఉన్నారు, పళ్ళు రాలిపోయేలాగా కొట్టడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే కనీసం అసలు ఏం మాట్లాడాలి, ఎటువంటి భాషను మాట్లాడాలి, అసలు గత చరిత్ర ఏంది, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎటువంటి పరిస్థితుల్లో మీరున్నారు, మీకు 151 సీట్లు ఉన్నటువంటి మీ పార్టీ 11 సీట్లకు పరిమితం అయ్యి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితిలోకి వచ్చారంటే మీరు వెంకటేశ్వర స్వామి మీద తోటి రాజకీయం చేయటం, వెంకటేశ్వర స్వామి గుడిని అపవిత్రం చేయటం, వెంకటేశ్వర స్వామి గుడి సాటున మీరు దందాలు చేయటం, ఇవన్నీ కారణం. కాకపోతే స్వామి వారికి కొంచెం టైం కావాలి. ఖచ్చితంగా టైం వచ్చిన రోజు ఎవరెవరిని పనిష్ చేయాలో, ఎవరెవరైతే స్వామివారి పేరు ప్రతిష్టలను దెబ్బతీస్తారో వాళ్ళందరినీ కూడా పనిష్ చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అయితే రోజా, నేను ఒక చిన్న మాట చెప్తున్నాను, దయచేసి నువ్వు రాజకీయ రిటైర్మెంట్ ఇచ్చి ఆ తమిళనాడు వెళ్ళిపో, ఆ తమిళనాడు వెళ్ళిపో. జగన్మోహన్ రెడ్డి కొద్దిగా మనశ్శాంతి అన్నా ఉంటుంది. ఆ గబ్బు నోరు వేసుకొని ఏది పడితే అది వాగితే, ఏది పడితే అది మాట్లాడితే, ఎంత మాట పడితే అంత మాట మాట్లాడితే వైఎస్ఆర్సీపీ పార్టీ పొలిటికల్గా డ్యామేజ్ అయ్యి సంకనాగిపోతుంది. అనేక అందరూ ఆత్మవిమర్శ చేసుకుంటారు. ఆత్మవిమర్శలో ఖచ్చితంగా రోజా మాట్లాడినటువంటి మాటలే పొలిటికల్గా తాము దెబ్బతిన్నామని చెప్పేసి నిర్ణయానికి రావడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకు ఏమైనా అర్థమవుతుందా? అసలు అక్కడ జరిగిందేంటి, నువ్వు మాట్లాడే మాటలేంది, ఎక్కడన్నా ఒకదానికైనా పొంతనుందా, కనీసం ఇంగిత జ్ఞానం ఉందా, కడుపుకు అన్నం తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా, అక్కడ జరిగిన విషయానికి నువ్వు మాట్లాడిన మాటకి ఏమైనా సంబంధం ఉందా? ఎక్కడో ప్రమాదశాస్త్రం జరిగిన దానికి వెంకటేశ్వర స్వామికి ముడిపెట్టారు, ఎక్కడో ప్రమాదశాస్త్రం జరిగినటువంటి దాన్ని వెంకటేశ్వర స్వామికి ముడిపెట్టి మాట్లాడుతున్నావు. కొంచెమైనా సిగ్గు జ్ఞానం పుట్టాలి రోజా నీకు. ముందు వెంకటేశ్వర స్వామి మహత్యం అంటే ఖచ్చితంగా ఫస్ట్ మిమ్మల్ని పనిష్ చేయాల్సిన సమయం. ఎందుకంటే నువ్వు చేసినటువంటి చెత్త వ్యాపారాలు ఇంకెవరు కూడా చేయలే. సో పవిత్రమైనటువంటి తిరుపతి తిరుమల దేవస్థానం దగ్గర నుండి కూడా అసలు ఎట్లాంటి భాషను మాట్లాడాలో తెలియనటువంటి సంస్కారం లేనటువంటి వ్యక్తుల్ని అక్కడ తీసుకెళ్ళటమే తప్పు. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే బూతు పార్టీ అనే విధంగా ఈ రోజా ప్రవర్తిస్తుంది. కనీసం కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉంటే ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఈరోజు నీకు 11 సీట్లు రావడానికి మెయిన్ కారణం ఈ రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, జోగి రమేష్ లాంటి ఇలాంటి వెధవల్ని నీ వెనకాల పెట్టుకొని తిప్పబట్టి ఓ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఓన్లీ బూతులు మాట్లాడటానికి తప్ప నుంచి ప్రజలకు సేవ చేయరు కావాలా అనేటువంటి ఆలోచనలో ప్రజలు నీ మీద వ్యతిరేకత వేసిన ఓట్లు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని కనీసం ఈ రోజాని ఆ తమిళనాడుకు పంపించేస్తే అక్కడ ఆల్రెడీ తమిళనాడు విజయ్ పార్టీలోకి వెళ్ళాలని ట్రై చేసింది. కానీ ఈ లెగ్గు మహత్యం తెలిసిన వాళ్ళు వద్దురా స్వామి, నువ్వు మా పార్టీకి రావద్దు, తమిళనాడులోకి రావద్దు, వస్తే కాళ్ళు ఎరగొడతామని చెప్పి తమిళియన్స్ గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో ఇప్పుడు వారానికి నెలకు ఒకసారి కనపడుతూ మంత్లీ సెలబ్రిటీ లెక్కన పొలిటికల్ ముందు మైకుల ముందుకు వచ్చి మాట్లాడుతుంది. ఏది ఏమైనా ఆడుదాం ఆంధ్రకి అన్నింటిలో కూడా సంపాదించిన ఆస్తులపైన ప్రభుత్వం సరైనటువంటి విచారణ వేయకపోవడంతో ఇలాంటి వెధవ మైక్ ముందుకు వచ్చి దాని ఇష్టానుసారంగా మాట్లాడుతుండదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ రోజాకి సరైనటువంటి ట్రీట్మెంట్ చేయకపోతే రానున్న రోజుల్లో అసలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా దానికి విలువ లేదు అనేది 100కి 100% నిజం.